చందమామ రామాయణం 14వ భాగం, అయోధ్యకాండ. గుహుడు భరతుడికి సహాయం చేస్తానన్నాడే కాని అతన్ని సందేహం ఇంకా బాధిస్తూనే ఉన్నది. అతను భరతుడితో, అయ్యా, నీ సేన అట్టహాసము చూస్తే నాకు ఏదో అనుమానంగా ఉన్నది. నీవు వెళ్ళేది రాముడికి ద్రోహం తలపెట్టి కాదు కదా అని అడిగాడు. ఈ మాటకు భరతుడు బాధపడి, నీకు ఈ అనుమానం కలగడం కన్నా పెద్ద కష్టం నాకేమి ఉంటుంది? పెద్ద అన్న అయిన రాముడు నాకు తండ్రితో సమానం కాదా? రాముణ్ణి తీసుకురావటానికే నేను వెడుతున్నాను, నా మాట నమ్ము అన్నాడు. మంచి మాట అన్నావు బాబూ. నీలాగా చేతికి అందిన రాజ్యాన్ని విడిచిపుచ్చేవాళ్లు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. నీ కీర్తి శాశ్వతం అన్నాడు గుహుడు. సూర్యాస్తమానమై చీకటి పడింది. ఆ రాత్రి భరత శత్రుఘ్నులు పడుకుని రాముణ్ణి గురించి చాలా దుఃఖించారు. వారి వెంట ఉన్న గుహుడు వారిని ఓదార్చాడు. అతను లక్ష్మణుణ్ణి గురించి గొప్పగా చెప్పాడు. రాముడు నిద్రపోతున్నప్పుడు తాను మేలుకునే ఉన్నాడు. మేమందరము మేలుకొని ఉండి రాముడికి ఏ భయమూ లేకుండా కాపాడతాము, నిద్రపోమ్మనమని చెప్పాను. కానీ విన్నాడు కాడు. రాముడు సీత కటిక నేలపై పడుకున్నందుకే తన ప్రాణాలు కొట్టుకుపోతూ ఉంటే ఇక నిద్ర ఎలా పడుతుందని అడిగాడు. రాముణ్ణి వదిలి దశరథుడు ఒక్కరోజు బ్రతుకుతాడా అన్నాడు. 14 ఏళ్లు వనవాసం చేసి మేము మళ్ళీ అయోధ్యకు తిరిగిపోతామా అని చింతించాడు. అదిగో ఆ మర్రి చెట్టు కిందనే రామలక్ష్మణులు జడలు ధరించారు. తెల్లవారాక నేను వారి చేత గంగ దాటించాను. ఈ విధంగా చెప్పుకుపోతూ ఉంటే భరతుడికి దుఃఖం హెచ్చిపోయింది. కౌసల్య, సుమిత్ర, కైకేయి కూడా అతను ఉన్న చోటికి వచ్చారు. వారి ఆసక్తి చూసి గుహుడు వారితో రాముణ్ణి గురించి ప్రతి వివరము చెప్పాడు. సీతారాములు గారచెట్టు క్రింద పడుకున్న చోటు కూడా చూపాడు. దశరథ మహారాజు పెద్ద కొడుకు ఆ చెట్టు కింద దర్భలు పరుచుకుని పడుకోవటం భరతుడు ఊహించనైనా ఊహించలేకపోయాడు. ఆ రాత్రి గడిచాక గుహుడు వచ్చి భరతుడికి నమస్కారం చేసి, రాత్రి సుఖంగా గడిచిందా అని అడిగాడు. మాకు ఏ లోటు జరగలేదు, మమ్మల్ని త్వరగా నది దాటించే ఏర్పాట్లు చేయించు అన్నాడు భరతుడు. గుహుడు 500 పడవలు, స్వస్తికాలనే పేరుగల మేలుజాతి ఓడలు సిద్ధం చేయించాడు. తెల్ల కంబళి పరిచిన ఒక స్వస్తికంలో భరతశత్రుఘ్నులు, వశిష్ఠుడు, రాజుగారి భార్యలు ఎక్కారు. భరతుడి సేన, రథాలు, బళ్ళు, వాటిని లాగే జంతువులు, సంబారాలు సమస్తము పడవలలోకి ఎక్కించారు. పడవలు నది దాటాయి. ఏనుగులు నదికి అడ్డంగా ఈదాయి. అలాగే కొందరు మనుషులు కూడా ఈదారు. మరికొందరు తెప్పల మీద కొండల సహాయంతోనూ నది దాటారు.
తరువాత భరతుడు ప్రయాగవనానికి సపరివారంగా చేరుకుని వశిష్ఠాదుల సలహాతో భరద్వాజ మహర్షిని చూడడానికి బయలుదేరాడు. భరద్వాజాశ్రమం కూసు దూరంలో ఉందనగానే సైన్యమంతా ఆగిపోయింది. భరతుడు తన ఆయుధాలు ఆభరణాలు తీసివేసి పట్టుబట్టలు కట్టుకుని వశిష్ఠుణ్ణి మంత్రులను వెంటబెట్టుకుని ఆశ్రమానికి వెళ్ళాడు. మంత్రులు ఆశ్రమంలో నిలిచిపోయారు. వశిష్ఠ భరతులు భరద్వాజుడి కుటీరానికి వెళ్ళారు. వారిని చూస్తూనే భరద్వాజుడు అర్ఘ్యం తీసుకుని రండి అని కేకపెట్టి లేచి నిలబడ్డాడు. భరతుణ్ణి వశిష్ఠుడు పరిచయం చేశాక భరద్వాజుడు క్షేమ సమాచారాలు అడిగి, నాయనా, నీవు రాజ్యం చేసుకోక ఇలా ఎందుకు వచ్చావు అన్నాడు. భరతుడు రామలక్ష్మణులకు ద్రోహం తలపెట్టి వచ్చాడన్న అనుమానం ఆయనకు కూడా కలిగింది. భరతుడు ఇందుకు ఎంతో నొచ్చుకుని గుహుడికి చెప్పినట్లే భరద్వాజుడితో కూడా తన ఉద్దేశం చెప్పాడు. అంతా విని భరద్వాజుడు సంతోషించి, సీతారామలక్ష్మణులు చిత్రకూటంలో ఉంటున్నారు, ఇవాళ ఇక్కడ ఉండి రేపు వెళుదురుగాని అన్నాడు. ఇందుకు భరతుడు సమ్మతించాడు. నీ సేనలకన్నింటికీ నేను విందు చేయాలని అనుకుంటున్నాను, వారినందరినీ దూరాన ఎందుకు ఉంచి వచ్చావు? ఇక్కడికి వారిని కూడా నీ వెంట తేవలసింది అన్నాడు భరద్వాజుడు. మహాత్మా, ముని ఆశ్రమాలకు సేనలు దూరంగా తొలగి వెళ్లాలన్న నియమాన్ని అనుసరించి సేనను దూరంగా ఉంచాను అని భరతుడు సవినయంగా చెప్పాడు. పర్వాలేదు, నీ సేనను పిలిపించు అని భరతుడితో చెప్పి భరద్వాజుడు తన అతిథులకు అపూర్వమైన ఆతిథ్యం ఏర్పాటు చేశాడు. విశ్వకర్మ వచ్చి క్షణంలో ఇల్లు ఏర్పాటు చేశాడు. నదుల నీరు, మైరేయం అనే మద్యము సిద్ధం చేశారు. దిక్పాలకులు పిలిపించబడ్డారు. పాటలు పాడటానికి విశ్వావసువు, హాహాహూహు అనే గంధర్వులు, అనేక మంది అప్సరసలు పిలిపించబడ్డారు. చంద్రుడు వచ్చి చతుర్విధాన్నాలు, పుష్పమాలలు, పానీయాలు, మాంసాలు సిద్ధం చేశాడు. మయుడు నిర్మించిన అద్భుతమైన భవనాలలో ఒక రాజగృహం లాంటిది భరతుడికి ప్రత్యేకించబడింది. అందులో సింహాసనంతో కూడిన రాజసభ ఉన్నది. భరతుడు సింహాసనం మీద కూర్చోక మంత్రుల ఆసనం పైన కూర్చుని తన పరివారాన్ని, గుహుణ్ణి యథోచిత స్థానాలలో కూర్చోబెట్టాడు. బ్రహ్మదేవుడు, కుబేరుడు, దేవేంద్రుడు తలా ఒక 20,000 మంది అప్సరసలను పంపారు. భరతుడు కొలువు తీరి ఉండగా నారద తుంబురులు గానం చేశారు. అలంబుస, మిశ్రకేసి, పుండరీక, వామన అనే అప్సరసలు భరతుడి ముందు నృత్యం చేశారు. భరద్వాజాశ్రమంలో గల చెట్లు, పొదలు, లతలు స్త్రీ రూపాలు ధరించి భరతుడి సైనికులకు స్నానాలు చేయించాయి.
మీ ఇష్టం వచ్చినట్లు తాగండి, తినండి అని వారిని ప్రోత్సహించాయి. సైనికులకు ఏ లోటు లేదు. వారు బాగా తిని తాగి ఆనంద పారవస్యంలో మైమరచి, మేము అయోధ్యకు వెళ్ళము, దండకారణ్యానికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము, రాముడు భరతుడు క్షేమంగా ఉంటారుగాక అన్నారు. కొందరు స్వర్గమంటే ఇది అని కేకలు పెట్టారు. వాళ్ళు పూలమాలలు ధరించి అటూ ఇటూ పరిగెత్తారు, పాటలు పాడారు, నృత్యాలు కూడా చేశారు. రకరకాల మాంసాలతో, పాయసంతో, మజ్జిగ పెరుగులతో దివ్యంగా తయారు చేసిన ఆహారాన్ని ఎంత తిన్నా వారికి తనివి తీరలేదు. ఆ రాత్రి అలా గడిచిపోయింది. మరునాడు భరతుడు భరద్వాజుడి దర్శనం చేసుకుని తమకు జరిగిన ఆతిథ్యానికి కృతజ్ఞత చెప్పుకుని రాముణ్ణి చేరటానికి మార్గం అడిగాడు. చిత్రకూటానికి వెళ్ళటానికి దక్షిణంగా ఒక మార్గము, నైరుతి దిశగా ఒక మార్గము ఉన్నాయని, సేనలు నడవటానికి ఏది యోగ్యమో చూసుకుని వెళ్ళమని భరద్వాజుడు సలహా ఇచ్చాడు. దశరథుడి భార్యలు ముగ్గురు మునికి మొక్కారు. భరతుడు తగిన రీతిగా వారిని మునికి పరిచయం చేశాడు. తన తల్లిని పరిచయం చేసేటప్పుడు అతను పరుషంగా మాట్లాడుతూ కోపంతో దహించుకుపోయాడు. అది చూసి భరద్వాజుడు రాముడు అడవికి వెళ్ళటం కైకేయి దోషం కాదని, ఒక్కనాటికి అలా అనుకోవద్దని, అందువల్ల ముందు ముందు చాలా లాభం కలుగుతుందని అన్నాడు. తరువాత భరతుడు భరద్వాజముని వద్ద యథోచితంగా సెలవు తీసుకుని తన బలగంతో చిత్రకూటానికి బయలుదేరాడు. వారు చివరకు మందాకినీ నదిని, దానికి దక్షిణంగా ఉన్న చిత్రకూట పర్వతాన్ని చేరవచ్చారు. రామలక్ష్మణులు ఎక్కడ ఉన్నది జాడ తెలుసుకుని రమ్మనమని భరతుడు సైనికులను పంపాడు. కొందరు సైనికులు అడవిలో ప్రవేశించి ఒక చోట పొగ వస్తూ ఉండటం గమనించి ఆ సంగతి భరతుడితో చెప్పారు. ఆ పొగ వచ్చే చోట ఎవరో ఉన్నారు, అయితే వారు రామలక్ష్మణులు కావాలి, లేదా రామలక్ష్మణుల జాడ ఎరిగిన మునులైనా కావాలి. భరతుడు సేనను నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించి సుమంత్రుణ్ణి వశిష్ఠుణ్ణి మాత్రమే వెంట తీసుకుని సైనికులు చెప్పిన దిక్కుగా బయలుదేరాడు. రాముడు చిత్రకూటానికి వచ్చి నెల అయ్యింది. ఆ రోజే అతను తన పర్ణశాల విడిచి సీతతో సహా కొండ మీద విహరించటానికి బయలుదేరాడు. చిత్రకూట పర్వతం చాలా అందమైనది. అక్కడి చెట్లు, పక్షులు, మృగాలు, చిత్ర విచిత్రమైన ధాతువులు, పక్కనే ప్రవహించే మందాకినీ నది, మనోహరమైన దృశ్యాలు చూస్తూ వారిద్దరూ చాలాసేపు విహరించారు. రాముడు సీతతో, నువ్వు లక్ష్మణుడు నా వెంట ఉంటే ఈ దృశ్యాలు చూస్తూ ఆనందిస్తూ ఎన్ని ఏళ్లపాటైనా ఇక్కడే ఉండిపోగలను అన్నాడు. ఇలా చాలాసేపు విహరించిన పిమ్మట సీతారామ లక్ష్మణులు ఒక్కచోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అదే సమయంలో రాముడికి పొరుగెత్తిపోతున్న అడవి ఏనుగులు కనిపించాయి. అవి చేసే అరుపులు వింటూ ఉంటే భయపడి పరిగెత్తుతున్నట్లుగా కనపడ్డాయి. నిజానికి అవి భరతుడి వెంట ఉండే సేనను చూసి బెదిరినవే. రాముడు లక్ష్మణుడితో, చూడు లక్ష్మణా, ఏనుగులు ఎనుబోతులు సింహాలు కూడా బెదిరి పారిపోతున్నాయి. ఎవరైనా రాజు వేటాడుతున్నాడా, లేక ఈ అడవి మృగాలను మించిన క్రూర మృగమేదైనా వచ్చిందా? కారణమేమిటో చూడు అన్నాడు. లక్ష్మణుడు ఎత్తైన చెట్టెక్కి అన్ని దిక్కులా కలయ చూసేసరికి ఉత్తర దిక్కుగా పెద్ద సేన కనబడింది. అతను రాముడితో, ఏదో ఒక పెద్ద సేన మనకేసి వస్తున్నట్లుగా ఉన్నది. అగ్ని చల్లార్చి సీతను గుహలో దాచి కవచం తొడిగి ధనుర్బాణాలు తీసుకో అన్నాడు. సరిగ్గా చూడు లక్ష్మణ, అది ఎవరి సేనలాగా ఉంది అన్నాడు రాముడు. లక్ష్మణుడు సేన మధ్య కనిపించే రథాలకు కట్టిన ధ్వజాలను గుర్తించి భరతుడు తల్లి ధర్మమా అంటూ రాజ్యాభిషేకం చేసుకుని అంతటితో తృప్తి చెందక తన రాజ్యం నిష్కంటకం చేసుకోవటానికై మనను చంపటానికి వస్తున్నాడు. మనం పర్వతం మీద దాక్కుందామా లేక యుద్ధ సన్నద్ధులమై ఇక్కడే ఉందామా అని రాముణ్ణి అడిగాడు. అతను అంతటితో ఆగక, ఇప్పుడు భరతుడు మనకు చిక్కబోతున్నాడు. మనకు ఈ కష్టాలన్నీ తెచ్చిపెట్టిన ఈ భరతుణ్ణి తప్పకుండా చంపేస్తాను, అందులో తప్పేమీ లేదు. పైగా భరతుడు చస్తే నీవు హాయిగా రాజువు కావచ్చు. కైకేయిని ఆ మంధరను వాళ్ళ వాళ్ళనందరినీ కూడా చంపేస్తాను. అటువంటి పాపులు బ్రతికే ఉండకూడదు అన్నాడు. ఈ మాటలు విని రాముడు తన తమ్ముణ్ణి మెత్తగా చీవాట్లు పెట్టాడు. తనకు తానై భరతుడు మనల్ని చూడడానికి వస్తూ ఉంటే యుద్ధం చేస్తాడంటావేమిటి? తండ్రి మాట నిలబెట్టడానికి ఇక్కడకు వచ్చిన వాణ్ణి భరతుణ్ణి చంపేసి లోకనిందకు పాలుగమ్మంటావా? కొంచెం నష్టం కలగగానే తండ్రిని తమ్ములను చంపుకుంటారా? భరతుణ్ణి ఎందుకు శంకిస్తున్నావు? అతను ఏనాడైనా అనుమానించదగిన మాటలేమైనా నీతో అన్నాడా? అతను మామగారి ఇంటి నుండి అయోధ్యకు వచ్చి మన సంగతి విని మనని తిరిగి తీసుకుపోయే ఉద్దేశంతో వస్తూ ఉంటాడని నా నమ్మకం. నీకు నిజంగా రాజ్యకాంక్ష ఉంటే చెప్పు, భరతుడు రాగానే రాజ్యం నీకు ఇమ్మంటాను. అతను నా మాట జవదాటడు. ఈ మాటలకు లక్ష్మణుడు సిగ్గుపడి తల వంచుకుని, మన తండ్రే మనని చూడటానికి వస్తూ ఉండవచ్చు అని మాట మార్చాడు. రాముడు లక్ష్మణుణ్ణి చెట్టు దిగి రమ్మనమన్నాడు. లక్ష్మణుడు చెట్టు దిగి వచ్చాడు.